అస్సలాము అలైకుం my friends, welcome to my recipe 78. ఇవాళ మన రెసిపీ చూడబోతే ఏంటంటే ఎంత టేస్టీగా ఎంత కమ్మగా ఉండే చిక్కుడుగాయ సాంబార్ అయితే చూడబోతున్నాం. రండి ఫ్రెండ్స్, వీడియోకి వెళ్ళిపోదాం. ముందుగా చిక్కుడుకాయలు అయితే పావు కేజీ చిక్కుడుకాయలు ఈ రెండు వైపున బాగా నారంతా తీసిన తర్వాత ఇలా కట్ చేసి ఇలా కడిగేసి తీసుకోవాలి. ఇప్పుడైతే ముందుగానే కుక్కర్లో ఒక 100 గ్రాముల కందిపప్పు వేసుకొని 2 విజిల్ వచ్చేంత వరకు ఉడికించాను. ఇప్పుడైతే చూద్దాము. ఇప్పుడైతే కందిపప్పు అయితే బాగానే ఉడికిపోయింది. ఇప్పుడైతే ఒక పప్పునైతే ఇలాగా పక్కన తీసి అయితే పెట్టేద్దాము. ఇప్పుడు మరొక కళాయి అయితే ఇలాగా స్టవ్ మీద పెట్టుకొని కొద్దిగా అయితే ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా మెంతులు, కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఇలా కొద్దిగా బాగా చిటపట్లాడిన తర్వాత చిన్న ఉల్లిపాయలు ఒక 2-3 ఉల్లిపాయలు కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు కొద్ది బాగా వేగనివ్వాలి. ఇలా బాగా వేగిన తర్వాత ఒక 4 టమాటాలని కట్ చేసుకొని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు టమాటాని కొద్దిగా బాగా మగ్గనివ్వాలి. ఇలా బాగా మగ్గిన తర్వాత ఇప్పుడైతే ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న చిక్కుడుకాయలని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ఈ చిక్కుడుకాయలు ఇలా వేసిన తర్వాత ఈ టమాటాలోని కొద్దిగా మగ్గనివ్వాలి. కొంతమందికి ఏంటంటే చిక్కుడుకాయలు పచ్చివాసన ఉంటుంది, ఆ పచ్చివాసన నచ్చదు. ఇలా మగ్గనిస్తే పచ్చివాసన అయితే ఉండదు. ఇప్పుడైతే ఒక్క నిమిషానికైతే మూత పెట్టుకొని మగ్గనిద్దాము. ఇలాగ మూత పెట్టేద్దాము. ఇప్పుడైతే ఒక్క నిమిషం అయిపోయింది. ఇప్పుడైతే చిక్కుడుకాయలు కూడా కొద్దిగా బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో అయితే కొద్దిగా అయితే ఉప్పు వేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చి పసుపు వేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి సాంబార్ పొడి వేసుకోవాలి. ఇప్పుడైతే ఆచి సాంబార్ పొడి అయితే వేసుకుంటున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. మీ దగ్గర ఆచి కాదు ఏ సాంబార్ పొడి ఉన్నా సరే ఇలాగ ఒక 2 టేబుల్ స్పూన్ వేసుకోండి. సరిపడ కారం, ఒక 3 పచ్చిమిరపకాయలని నిలువ కట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా చింతపండు తీసుకొని బాగా పిండి ఆ చింతపండు రసాన్ని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో అయితే కొద్దిగా అయితే నీరు వేసుకుందాము. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడైతే మూత పెట్టుకొని ఒక్క నిమిషానికి బాగా ఉడికించుకోవాలి.
ఒక్క నిమిషం తర్వాత తీసుకోవాలి. ఇప్పుడైతే ముందుగానే ఉడికించి పెట్టుకున్న కందిపప్పుని అయితే ఇందులో వేసుకోవాలి. బాగా మెత్తగా ఉడికి ఉండాలి పప్పు, అప్పుడు బాగుంటుంది. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాలకైతే మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత చూసుకోవాలి. ఇప్పుడైతే మనకు ఉప్పు కారం అంతా సరిపోయిందా లేదా చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు చిక్కుడుకాయ సాంబార్కి ఒక మంచి తాలింపు అయితే పెడదాము. ఆ తాలింపే ఈ సాంబార్కి అయితే మంచి టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకోవాలి. కళాయి పెట్టేసిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత కొద్దిగా మెంతులు వేసుకోవాలి, కొద్దిగా జీలకర్ర, ఒక్క ఎండుమిర్చి, ఒక 4-5 ఎల్లుల్లిపాయల రమ్మలు తీసుకొని కొద్దిగా నలగ కొట్టుకుని వేసుకోవాలి. అలాగే ఒక్క ఉల్లిపాయలు సగం ఉల్లిపాయ నలగ కొట్టుకొని వేసుకోవాలి. ఇలా కొద్దిగా వేగనివ్వాలి. ఇలాగ ఇప్పుడు కొద్దిగా దీంట్లో కలర్ మారిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా అయితే కరివేపాకు వేసుకుందాము. అలాగే కొద్దిగా ఇంగువ వేయడం అంటే సాంబార్ వచ్చి కొద్దిగా మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఈ తాలింపుని ఇప్పుడు చిక్కుడుకాయ సాంబార్లు వేసుకుందాము. ఇప్పుడు అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేయడం వల్ల సాంబార్ వచ్చి మంచి టేస్ట్ ఉంటుంది. ఇప్పుడైతే మంచి టేస్ట్గా ఉండే చిక్కుడుకాయ సాంబార్ అయితే రెడీ అయిపోయింది. మీకు నచ్చిందా? మీకు నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసేవారైతే ఒక లైక్ అయితే కొట్టేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ చూద్దాం. బాయ్.